రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి అన్నీ కూడా మంచి మంచి సైజులతో ఉన్నటువంటి, అన్నీ కూడా కేవలం పాలపల్ల వరుసలో ఉన్నటువంటి కుర్మాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతానికి అన్నింటినీ కూడా ఒకే వ్యాపారస్తుడు తెచ్చినటువంటి దూడలు ఇవి ఫ్రెండ్స్. మరి మొత్తానికి 50 దూడలు ఉన్నాయని మనకు ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది వ్యాపారస్తులు. అలానే మరి దూడలన్నిటినీ కూడా అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా నందవరం మండలం ముగతి గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. నిన్నటి క్రితం జరిగినటువంటి ఫ్రెండ్స్ మరి జాతరలో కాను కుర్మూతి జాతరలో అన్నిటిని కూడా తీసుకొని వచ్చామని మనకు తెలియచెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీటి ధర వివరాలకు వెళితే మన రైతు సోదరులు దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారు నేరుగా లొకేషన్కి వెళ్తే మీకు ఏ దూడ నచ్చినా కూడా సుడి చుక్కలు చూసుకొని మరి బేరాలు ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది. సైజుకు తగ్గట్ట ధరలు ఉంటాయి, సైజుకు తగ్గట్ట బేరాలు ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. మరి ఈ దూడల్లో మీకు ఏ జత నచ్చినా కూడా మీకు సింగిల్ సింగిల్ కానివ్వండి, జతల ప్రకారంగా కానివ్వండి, ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా మనకుసారి వాళ్ళు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఇందులో ఏ జత నచ్చినా వీడియో పైనే స్క్రీన్పై వారి నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరి కొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారి మాటలు మీరు నేరుగా సంప్రదించవచ్చు అన్నమాట. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి మరి.